Hi hello welcome back to my channel. మా అన్నయ్యదైతే ఈరోజు ఫస్ట్ యానివర్సరీ డే మ్యారేజ్ అయిన తర్వాత. అందుకే నేను వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చారు గుడికి. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను సర్ప్రైజ్గా ఉంటుందని నేను కేక్ చేసి తెప్పించి పెట్టానండి. నేను తయారు చేయలేదు, బై మిస్టేక్లో కూడా నేను తయారు చేయలేను, ఏదో ఫ్లోలో వచ్చేసినట్లుంది. మా వదిన అయితే ముందుగానే తీసేసి చెర్రీ తినిపిస్తుంది మా అన్నయ్యకి. మా అన్నయ్య ఏమో ఆగి ఫస్ట్ కేక్ కట్ చేద్దాం అన్నాడు. కేక్తో వచ్చిన చాక్ ఏమో ఎక్కడ పెట్టేసాము ఈ హడావుడిలో దొరకలేదు. వాళ్ళైతే నార్మల్ చాక్తోనే కట్ చేస్తుర్రు. మా అన్నయ్యకైతే హ్యాపీగా అనిపించింది నేను కేక్ తేవడము సర్ప్రైజింగ్గా. మా వాళ్ళకు ఒక పాప కూడా ఉందండి, ఆ పాపను కూడా చూపిస్తున్నాము చూడండి. క్యూట్ క్యూట్ పాప. పాప పేరు హనీషా అండి, హనీషా క్యూట్ పేరు. ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత పిన్ని, అమ్మ వీళ్ళందరూ వీళ్ళందరూ పెద్ద టెంపుల్కి వెళ్ళారు. హైదరాబాద్లో, హైదరాబాద్ దగ్గరగా కట్టారు కదండి స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చారు. పొద్దున్న వెళ్ళారు, నైట్ లెవెన్ అవుతుంది వీళ్ళు వచ్చారు. అప్పుడే కేక్ కట్ చేసాము. ఇంకా అయితే వీళ్ళందరూ వెళ్ళారు, నేనైతే వెళ్ళలేదు స్వర్ణగిరి. మా మా వదిన చూడండి అసలు కేక్ మీద ఉన్నది మొత్తము చెమ్కి పడితేను ఆ కేక్ మీద చెమ్కి క్లీన్ చేయాలని కేక్ మీద ఉన్న క్రీమ్ అంతా గీకేస్తుంది. ఇది మా చెల్లి కూర్చుందండి. అందరు ఇంకా అలిసిపోయి వచ్చినారు కదా, ఇంకా ఆ పనిలో పని అయిపోద్దని అప్పటికప్పుడే కేక్ కట్ చేయించిన. మా వదిన మొత్తం కేక్ అంతా కట్ చేసి అందరికీ పీసెస్ అయితే ఇస్తుంది. మా వదిన వాళ్ళ అమ్మ వెనుకున్నది, ఈమె మా ఇంటి పక్కన ఆమె వెనక సైడ్ బ్యాక్ సైడ్ ఉన్నది. చిన్న పాపని చూస్తున్నది ఆమె, పాప వచ్చింది కదా. మా వదిన అయితే అందరికీ కేకు సర్వ్ చేస్తుందండి. స్వర్ణగిరి టెంపుల్ అయితే చాలా బాగుందంట. హైదరాబాద్ దగ్గరలో మీరు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. వెంకటరమణమూర్తి టెంపుల్ అంటండి. ఇంకా మా అమ్మ అయితే అందరికీ పంచుతుంది కేకు. మీకు నచ్చితే like and share and subscribe. మా అన్నయ్యకి విష్ చేయండి.